ఎలక్షన్ టైంలోనే అన్న పర్మిషన్స్ తీసుకో, మాకు ఎక్స్పీరియన్స్ లేదు. ఇంకొంతమంది వచ్చి ఇంకా వెంకట్కి తెలివి లేదు అది ఇది అని చెప్తుండే నాకు కావాలని. అట్లా అంటున్నారు, వెంకట్ని చేసుకుంటాం అని చెప్పేసి అంటుర్రు, వెంకట్ వద్దు నీకు అది ఇదని చెప్తుండే. కావాలని విడగొట్టడానికి కూడా చూసిర్రు కొంతమంది. నాకు అరే వీళ్ళకెందుకు అన్నట్టు అనిపించింది నాకు. ఇంకా అసలు అవి అవసరం లేదు కదన్న, పర్సనల్ విషయాలు అవసరం లేదు. చేసుకోవడం అనేది నా ఇష్టం, చేసుకోకపోవడం అనేది నా ఇష్టం.
మీరిద్దరు పెళ్లి చేసుకుంటే వాళ్ళకి ఎందుకు అట్లా?
ఏమో నాకు అది అర్థం కాలేదు.
అంటే వాళ్ళు మీ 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 ఇక్కడ మీ విలేజ్ వాళ్ళ
కాదు, ప్రచారానికి వచ్చిన వాళ్ళే
అవుటర్స్ వాళ్ళంతా.
అవుటర్స్. ఓకే.
అన్నారు కూడా, వేరే అన్న వాళ్ళతోనూ కూడా వెంకట్ అంత యాక్టివ్గా లేడు, కొంచెం ఊక డౌట్ పడేటట్టున్నాడు, వాళ్ళతోనే వీళ్ళతోనే మాట్లాడిస్తలేడు, అవసరమా ఈ పిల్లగాని చేసుకోవడం అనేసి అట్లా కూడా వేరే అన్న వాళ్ళతోనే కూడా చెప్పిరంట. నాకు చెప్పిర్రు ఇట్లా అంటున్నారు శిరీష అని చెప్పేసి. సో వాళ్ళకెందుకు అనేసి నాకు అనిపించింది.
ఓకే. ఈ ప్రపంచంలో అనుమానం లేని మొగోడు ఉన్నాడా?
ఎవరు లేరు.
అంటే నీకు ఎవరైతే నీతులు చెప్పారో వాళ్ళ వెంకట్ ప్లేస్లో వాళ్ళు ఉంటే అనుమానం పడకుండా వదిలేస్తారా? పో
ఎందుకు పడరన్న, ఖచ్చితంగా పడతారు అనుమానం అనేది, అది కామన్.
అంతే కదా, ప్రేమ ఉన్నప్పుడు అనుమానం అనేది కామన్గా ఉంటుంది. ఓకే వెంకట్, ఒక ఒక సందర్భంలో ఇదే ఎలక్షన్ టైంలో ఒక సీక్రెట్గా ఇదే గ్రూపులు గ్రూపులు ఇప్పుడు barrelakka అన్నట్టుగా బర్రెలక్కని లోపటికి పిలుచుకొని నువ్వు బయటికి వెళ్ళు అని అన్నారని విన్నా. ఏ సందర్భంలో అట్లా అనాల్సి వచ్చింది?
అంటే వాళ్ళు రేపు ఎటు వెళ్ళాలి ఏది ప్రచారానికి అని Route map కోసం వాళ్ళు పిలిచారు.
Route map.
అవును కదా, ఎలక్షన్ స్టార్టింగ్ నుంచి నామినేషన్ దగ్గర నుంచి ప్రచారం అయిపో కౌంటింగ్ అయిపోయేదాకా వెంకట్ ఉన్నాడు ప్రతి దాంట్లో. అప్పుడు ఎవ్వరూ లేరు అనుకుంటా నాకు తెలిసి, ఓన్లీ వెంకట్ barrelakka.
అత్తమ్మ.
అట్లాంటిది మధ్యలోకి వచ్చిన తర్వాత ఎక్కడ వెళ్ళాలి, ఇటు వెళ్ళాలి, అటు వెళ్ళాలి అనే సందర్భంలో వెంకట్ ఉంటే వాళ్ళకి వచ్చిన ప్రాబ్లం ఏంటి? వెంకట్ని బయటకు వెళ్ళడానికి గల కారణాలు ఏంటి?
వాళ్ళకే తెలవాలి ఇంకా అది.
నీకేం కారణాలు అనిపించింది?
నాకంటే
అంటే ఈయన ఏం ఫీల్ అయ్యిండంటే నన్ను పిలవకుండా ఈమెను ఒక్కదాన్నే పిలిచి చెప్పాల్సిన రూట్ మ్యాప్ ఏముంది, నన్ను కూడా పిలవాల్సింది, నాకు కూడా తెలుస్తుంది కదా అనేసి అనుకున్నాడు.
ఆహా, లోపలికి వచ్చిన తర్వాత వెంకట్ నువ్వు బయటకు వెళ్ళు అనడానికి గల కారణాలు ఏంటి?
ఇంకా వీళ్ళకి వాళ్ళకి ఏముందో మరి నాకు కూడా తెలియదు అన్న, ఇప్పుడు నాకు కూడా ఏం చెప్పలేరు.
అంటే ముందేమన్నా గొడవలు ఉన్నాయా వెంకట్ మీకు?
అస్సలు లేవు
వాళ్ళు ఎవరో నీకు ఫ్రెండ్సా సంథింగ్?
ఫ్రెండ్స్.
మరి నిన్ను బయటికి వెళ్ళమనడానికి గల కారణాలు ఏంటి?
వాళ్ళు ఎందుకన్నారో ఏందో నాకు కూడా తెలియదు ఇప్పటికి.
నీకేమనిపించింది ఆ పర్టికులర్ టైంలో వెంకట్ మేము మాట్లాడేది ఉంది పర్సనల్గా, నువ్వు బయటికి వెళ్ళన్నప్పుడు నీ మైండ్లో ఏ నీకు మైండ్లో ఏమనిపించింది?
వెళ్ళిపోయిండు, బైక్ స్టార్ట్ చేసుకొని వెళ్ళిపోయిండు.
వెళ్ళిపోయినా బయటికి వచ్చేసిన.
వెళ్ళిపోయి ఇంకా బుక్స్ ఉన్నాయి, ఎలక్షన్ బుక్స్ ఉన్నాయి తీసుకో నువ్వు, నాకు ఫోన్ చేసిండు. అయితే ఆయన చేయలేదు, నేనే చేసిన. ఏడున్నో పోదాం దా ప్రచారంకి అనేసి. నెక్స్ట్ ముష్టిపల్లి గ్రామం ఉన్నది, అయితే వెళ్దాం దా అని అంటే నేను రాను, ఇంకా మా మమ్మీని దింపు, మా మమ్మీని అక్కడే పెట్టు, నేను ఎక్కించుకొని వెళ్ళిపోతా, నాకు అవసరం లేదు వాల్యూ ఇవ్వనప్పుడు, ఎవ ఎవరో వచ్చి ఇక్కడ నాకు వాల్యూ లేకుండా మాట్లాడడం ఏంది, సరే వాళ్ళు ఏదో ఒక రోజు ఉంటారు, రెండు రోజులు ఉంటారు, సరే ఎక్కువ రోజులు ఉంటారేమో, కానీ ఇప్పుడు నాకు ఆ ఇంట్లో అర్హత ఉన్నప్పుడు ఈయనకు కూడా వాళ్ళ రిలేషన్స్, మా అమ్మమ్మ వాళ్ళు, నాకు అమ్మమ్మ అయితే ఈయనకు నానమ్మ అవుతుంది ఆమె, వాళ్ళకి చుట్టాలే కదా వీళ్ళు, అది నా ఇల్లు, నా ఇంట్లోకి వెళ్ళి నన్ను ఎందుకు వెళ్ళిపోమంటారు అసలు అనేసి ఇంకా ఆయన.
ఓకే, వాళ్ళు వెళ్ళిపోమన్నారు. వాళ్ళు వెళ్ళిపోమన్నప్పుడు barrelakka సైలెంట్గా ఉండడానికి గల కారణాలు ఏంటి? ఆయనను ఎందుకు వెళ్ళమంటున్నారు? ఉంటాడు ఇక్కడ అని ఎందుకు అనలేదు? వెళ్ళేటప్పుడు వెళ్ళడు ఇక్కడ రా అని ఎందుకు పిలవలేదు?
పిలిచే లోపలనే ఉరికిండు. నేను అక్కడికి మా పెద్ద తమ్ముడు ఉన్నాడు, ఇంకా మా ముద్దునూరు అన్న కూడా ఉన్నాడు, మా షఫీ ఉన్నాడు, వీళ్ళందరం కూర్చున్నాం.
ఓకే.
కూర్చొని వాళ్ళు మొత్తం బుక్స్ రాసి రూట్ మ్యాప్ ఏజెంట్ కూర్చోబెడతారు కదా, వాళ్ళు లీస్ట్ రాసిన్నారు. లాస్ట్ ప్రచారం అది ఒక టూ డేస్ ఉందనంగా, టూ డేస్ కూడా లేదు, లాస్ట్ వన్ డే. అయితే మొత్తం అది మొత్తం ఏజెంట్ లిస్టుల పైన నా సంతకాలు పెట్టేది అది ఇది ఉంది. అయితే దాని గురించి మాట్లాడుతుంటే వాళ్ళు వెళ్ళిపోమంటే నేను అంటే నేను ఎందుకన్నా అట్లా అంటున్నారు, ఆయన నాకు ఇంపార్టెంట్ అనేసి నేను అన్నా ఎమ్మటే. అనగానే మా తమ్ముడు వాళ్ళందరూ ఇంకా నా సైడ్ చూసి అవునన్నా ఏంది అంత సడన్గా అట్లా అన్నావు, ఆయనే కదా ఎలక్షన్ నామినేషన్ వేసినప్పటి నుంచి ఆయనే కదా ఉన్నది అనేసి మా తమ్ముడు మా అన్న వాళ్ళు అన్నారు.
వెంకట్ ఉన్నప్పుడు జరిగిందా ఈ డిస్కషన్? వెంకట్ ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది.
ఉరుకుడు ఉరికిండు వెంటనే. ఇంకా అంటే డోర్ కాడనే కూర్చున్నాం కదా, ఇంకా ఒక్క గడప కాలు బయటికి వేసి డోర్ మూసి వెళ్ళిపోయిండు ఇంకా అంతే. ఇంకా ఆయన ఇంకా ఈయన బయటికి రాగానే నాకు బాధ అనిపించి నేను కూడా ఏందన్నా అట్లా అన్నారు, అట్లా అనాల్సిన అవసరం లేదు కదా, స్టార్టింగ్ నుంచి వాళ్ళు వెంకటేష్ ఉన్నాడు నాతో పాటు, నామినేషన్ వేయడానికి వచ్చింది కూడా ఆయన, ఇప్పుడు అన్నీ చూసుకుంటూ ఆయన, మీరు ఆయనని ఎట్లా అంటారని నేను కూడా వినలేదు. ఇంకా
ఇది barrelakka తప్పంటారా లేదంటే వాళ్ళు మా అట్లా మాట్లాడడానికి వాళ్ళ తప్పంటారా?
ఇంకా ఆయన్నే అన్నాలి చెప్పాలి, ఎవరిది అనుకుంటున్నాడు.
ఎవరిది అనుకుంటున్నావు వెంకట్?
ఈమెదే తప్పు.
ఎట్లా?
ఆయనను పిలవకుండా నన్ను ఎందుకు పిలిచిరని అనాలి.
ఇంకోటి కరెక్టే నువ్వు అన్నది. నేనేమంటున్నానంటే ఫస్ట్ నుంచి వెంకట్ ఉన్నాడు మీతో పాటు, వాళ్ళు మధ్యలో వచ్చిన వ్యక్తులే కదా. మరి వెంకట్ ఎవరు ఏంటి అని తెలియకుండానే barrelakka దగ్గరకు వచ్చి ప్రచారం కావచ్చు సో అండ్ సో.
వాళ్ళకి ఆల్రెడీ తెలుసు అన్న ఇట్లా చేసుకుంటారు అనేసి ఎవరో చెప్పారంట. అంటే మా అత్తమ్మ వాళ్ళ ఊరు నుంచి కూడా వచ్చిండ్రు, వాళ్ళు అన్నారంట. వాళ్ళు నాతో కూడా అన్న వెంకట వెంకట్ని చేసుకుంటున్నావా అంటే అవునన్నా ఇంట్లో మాట్లాడుకుంటున్నారు అని చెప్పిన. సో వాళ్ళు ఎందుకు అట్లా అన్నారో కూడా నాకు కూడా తెలియదు. ఇంకా అయితే నాకు తెలిసింది ఏంటంటే మీ ఈయన ఏదో ర్యాష్గా మాట్లాడిండు వాళ్ళతో, వాళ్ళు ఏదో ఈయనతోనే ర్యాష్గా మాట్లాడారు, సో అదే ఇష్యూ ఉందనేసి నాకు తెలిసింది.
నేను ఎప్పుడు ఒకరిని ఏమన్నాను, తిట్టాను, కొట్టినా అని సైలెంట్గా ఉంటా.
ఓకే.
ఆయన ఆల్రెడీ ఏందంటే మేము లేకపోతే ప్రచారం ఆగిపోతుంది. అసలు రేపు ఏమన్నా అయినా కానీ వచ్చేది మేము, వాడెవడు వాళ్ళు ఎవరు. ఇంతకు మా ఫ్యామిలీ ఫ్రెండా? ఫ్యామిలీ వాళ్ళే వస్తలేరు, వాడు ఎక్కడున్నాడో వస్తాడా
నీ ఇన్నర్ ఫీలింగ్. ఓకే
అన్ అన్నాడు. అంటే నేను అనుకున్నా అట్లా, మేమే కదా వచ్చేది రేపు ఏమన్నా అయినా అని అంటే సరేలే అని నేను సైలెంట్గా ఊరుకున్నా.
ఓకే
దగ్గరున్న వాళ్ళే రారు.
ఓకే ఈ డిస్కషన్ అయ్యింది. అయిపోయిన తర్వాత ఈయన ఫోన్ చేసి బుక్స్ ఉన్నాయి తీసుకెళ్ళి అది ఇది అని అన్నాడు. అన్నప్పుడు నీ నీ రియాక్షన్ ఏంటి?
అంటే నాకు డౌట్ పడ్డట్టు అనిపించింది ఫస్టు. అరే! ఈ పెళ్లి చేసుకుందాం అనేసి అంటున్నారు ఇంట్లో. చేసుకోకముందు ఇట్లా డౌట్ పడుతున్నట్టుండు. చేసుకుంటే ఏందనేది నాకు బాగా కోపం వచ్చింది ఇంకా. చాలా కోపం వచ్చి ఇంక గట్టిగా అరిచిన ఇంకా. ఇంకంతే.
గట్టిగా అరిచిన అంటే ఎట్లా?
నన్ను ఎవరు అర్థం చేసుకుంటలేరని నెత్తి కొట్టుకున్నా.
ఓకే, తర్వాత కూల్ అయిపోయిండా వెంకట్?
ఇగ అయ్యిండు, ఇగ అవ్వాలి కదా! నేనేం మాట్లాడలేను కొంచెం. ఆయనకు అనుమానం కాదు కానీ, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు కదా అక్కడ అనేది అది కోపం.
అంటే ఆయన అట్లా థింక్, నాకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదని థింక్ చేయడం రాంగ్
కాదు, ఎందుకు రాంగ్ అది రైటే కదా! ఇప్పుడు ఆ!
కరెక్టే కదా.
మరి నేను నేను అదే చెప్పిన కదన్న.
ఓకే
నేను అందరి ముందు చెప్పిన, అవునన్నా నాకు ఇంపార్టెంట్ ఆయన. మీరు ఆయనని ఎట్లా పొమ్మంటారు అనేసి నేను అడిగిన.
ఓకే
అడిగితే వాళ్ళుండి "ఆ, లేదు మా ఏదో కో- నువ్వు టైం ఇస్తలేవు మాకు, రూట్ మ్యాప్ మేము గీస్తున్నాం, ఏజెంట్లను ఎక్కడ కూర్చోబెట్టాలనేది మేము అంతా ప్లాన్ గీసినాం, అది వినడానికి కూడా నువ్వు నా- నాకు మాకు టైం ఇవ్వట్లేదు, ఆ కోపంలో మేము అన్నాము అని చెప్పేసి అని అన్నారు. ఇంకా
మన లోకల్కు మనకే సరిగా తెలియదు.
బయట నుంచి వచ్చిన వాళ్ళు
ఏజెంట్లు ఒక్కడన్నా పెడతాడా? ఫస్ట్ వాళ్ళ ఊర్లో వాడు ఉన్నామన్న పార్టీకి వెళ్ళి ఏదో ఒక పార్టీకి వెళ్ళి అస్సలు ఉండలేడు. ఆడ ప్రచారం చేయడానికే బూతుల కాడ బూతులో పోయి కూర్చోమను. ఆడ ఈడొచ్చినంత చేస్తాడు, ఆడ అస్సలు చేయలేడు.
ఓకే ఓకే
వాడు ఈడొచ్చి ఏడ పెడతాడు? అసలు పెట్టలేడు.
అదే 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 అంటే ఓకే, నీ ఇన్నర్ ఫీలింగ్ ఏంటంటే ఇక్కడ లోకలు నాకు తెలుసు.
అది నాకు తెలుసు.
ఓకే, నో డిస్కషన్ అనేది నువ్వు కొంచెం సీరియస్ అవ్వడానికి గల కారణం లేదు, ఇది క్లారిటీ ఇద్దాం, ఎందుకంటే ఇది కొంచెం పెండింగ్ ఉంది ఇది.
అంటే నాకు తెలుసు, కాకపోతే ఇక్కడ ఉండరు.
ఉమ్.
ఒకవేళ మనం పెట్టినా కానీ వాళ్ళు ఉండరు. నేను అందుకే ఏజెంట్లను పట్టించుకోలే. ఏమన్నా అది ఇష్యూ వచ్చినా మనం పెడదాం అది ఇది అన్నా కానీ పైసలు ఇవ్వాలి, డబ్బు ఖర్చు అవుతుంది, అయినా వాళ్ళు సరిగా వర్క్ చేయరు. ఎందుకంటే ఫోర్స్ ఉంటుంది, ఫోర్స్ ఉంటుంది అన్న.
డబ్బులు తీసుకొని ఏజెంట్ కూర్చోకపోతే మళ్ళా లాస్ అవుతాం కదన్న,
ప్రతిపక్ష వాళ్ళు వేరే వాళ్ళు రాజకీయ ఖచ్చితంగా లోకల్ లీడర్స్ వాళ్ళతోటి ప్రెజర్ ఉంటుంది ఖచ్చితంగా, మనం విన్ కాలేము అన్నట్టు ఎవరు ఉండరు.
ప్రెజర్ ఉంటుంది.
నాకు తెలుసు ఇది కన్ఫర్మ్ సక్సెస్ కాదు కదా, అందుకే.
అంటే కొత్తగా వచ్చిన ఇండిపెండెంట్ కదన్న, అంత ఈజీగా ఏజెంట్లు కూర్చోలేము. మేము ఏజెంట్లను కూర్చోబెట్టినాం, అక్కడ కొంతమంది ధైర్యం చేసి వస్తే వాళ్ళకి ఏజెంట్ ఫామ్స్ ఇచ్చి ఇక్కడ కూర్చోండి అని అన్నిటికన్నా చెప్తే మళ్ళీ రోజు కూర్చునిలేరు. ఇంకా అంటే అంత భయపెట్టించి కూర్చోనివ్వలేదు. సో అట్లా నాకే నేనేమో అరే కూర్చుంటారని నాకు నమ్మకం ఉండదు, వెంకటేష్కి ఏమో కూర్చోరు, ఆయనకు తెలుసు కదా పొలిటికల్ లైఫ్, నాకు తెలియదు. సో ఈయననేమో కూర్చోరు, నువ్వు ఎన్ని డబ్బులు ఇచ్చినా సరే డబ్బులు ఇచ్చి కూర్చోబెడతాం మేము ఏజెంట్లను. సో మనం ఓటుకు నోటు తీసుకోదన్న థీమ్తో వచ్చినాం. వాళ్ళు ఏమంటారు అంటే నాకు కూడా డబ్బులు ఇవ్వాలని అయితే లేదు, అక్కడ కూడా స్వతంత్రంగా ధైర్యంగా వచ్చి కూర్చోవాలని నా ఆలోచన. ఇంకొంతమంది ఏమో మందిని తిప్పేసిండ్రు, ఇంకా మనం ఏజెంట్ కూర్చుంటున్నాం దగ్గర దగ్గర ఒక వెయ్యి రూపాయలు ఐదు వందలు అన్ని ఇవ్వాలి, అట్లయితేనే ఏజెంట్లు కూర్చుందామని మందిని కూడా గుంపు గుంపుగా కూర్చోబెట్టి రాకుండా చేసి ఆ ప్లాన్స్ కూడా వేసిర్రు కొంతమంది, వాళ్ళ పేర్లు ఎందుకులే కానీ అట్లా కూడా వేసిండ్రు.
ఓకే.
ఇప్పుడు ఏజెంట్ అన్న ఇప్పుడు ఒక పార్టీ
ఇంకోటి ఏజెంట్లను పెట్టడానికి దానికి దీనికి barrelakka మీద అభిమానంతో ప్రచారానికి వచ్చి ఎనిమిది లక్షలు ఇస్తే మేము ఏజెంట్లను సెట్ చేస్తాం, మేము ఇది చేస్తాం అది చేస్తాం అని కూడా కొంచెం జరిగింది అని.
అయితే ఎనిమిది లక్షలు కాదు తొమ్మిది లక్షలు ఇవ్వు, మొత్తం నువ్వు వినే విన్ విన్ నువ్వే విన్నింగ్ కానీ నువ్వు విన్ అయ్యేటట్టు మేము చూసుకుంటాం అనేసి అని అన్నారు. నేను అన్న ఏం చేస్తారన్న తొమ్మిది లక్షలతో అనేసి అడిగిన. అడిగితే అప్పుడు ఉండి ఏజెంట్లను గట్టి కూర్చోబెడితే ఇంకా అందులో మిగిలిపోయిన ఓట్లు దొంగ ఓట్లు గుద్దుకుంటారంట, నాకు తెలియదు మరి వాళ్ళు అన్నారు. ఆ మిగిలిపోయిన ఓట్లు ఉంటాయి ఈ పార్టీకి నీ పార్టీకి అని పంచుకుంటారు, అక్కడ మన ఏజెంట్లు లేకపోతే వాళ్ళు వాళ్ళు పంచేసుకుంటారని అట్లా ఉండదు అని నేను అన్నా. ఉండదు పడని అట్లయితే మళ్ళీ హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ ఓటింగ్ అనేది వస్తుంది, మరి సెవెంటీ పర్సెంటే ఈసారి పోల్ అయిందని ఎందుకంటారు అనేది నాకు డౌట్ వచ్చింది. అట్లా ఉండదన్న, దొంగ ఓట్లు అనేది అసలు నడవదు, అది నడవనివ్వరు ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితి అసలు నడవదని నేను. లేదు మేము వేపిస్తాం, దొంగ ఓట్లన్నీ వేపిస్తాం, ఏమన్నా వేపిస్తాం, నువ్వు తొమ్మిది లక్షలు మా చేతిలో పెట్టంటే మేము ఇయ్యనని చెప్పేసిన డైరెక్ట్. నాకు వచ్చింది తొమ్మిది లక్షలు వచ్చలేవు స్టార్టింగ్, నీకు తొమ్మిది లక్షలు ఇవ్వాలంటే నేను ఏం చే ఎనిమిది లక్షలు వచ్చి అకౌంట్ ఫ్రీజ్ చేసిర్రు, ఇంక నేను లక్ష నేను ఏడే తేవాలి అప్పు అని చెప్పేసి అన్న. అంటే స్టార్టింగ్ స్టార్టింగే ప్లాన్ వేసిర్రు. ఇంకా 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 అవన్నీ అన్న తర్వాత ఇంకా తర్వాత వెళ్ళిపోయారు వాళ్ళు, ఇంకా ప్రచారం నుంచి వెళ్ళిపోయారు.
ఓకే.
నేను అట్లా చెప్పేసినాక
అంటే అంటే barrelakka కి ఏమనిపించింది? ఓన్లీ నా దగ్గర ఏదో ఆశించి వచ్చిర్రు అనిపించిందా, జెన్యున్గా వచ్చి ప్రచారం చేసి?
చాలా మంది ఇప్పుడు ఒక హండ్రెడ్ నెంబర్స్ వస్తే నైంటీ ఫైవ్ నెంబర్స్ జెన్యూన్గా వచ్చారు, ఒక ఫైవ్ నెంబర్స్ స్వార్థంతో వచ్చిన వాళ్ళు ఉన్నారన్న.
ఓకే. దానివల్ల ఏమైనా ఎఫెక్ట్ అయిందంటావా barrelakka కి?
కొంచెం ఏమి ఎఫెక్ట్ అవ్వాలి అట్లాంటి వాళ్ళని పట్టించుకోలేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను.
ఓకే. ఇంకో ఎలిగేషన్ కూడా ఉంది barrelakka మీద, ఇంటికి వచ్చిన వాళ్ళని కనీసం దేక కూడా దేకలేదు, అసలు పట్టించుకోలేదు, అసలు మేము వచ్చినాము వచ్చిర్రు హాయ్ అని కూడా చెప్పలేదు, ఇట్లా అని కూడా ఎలిగేషన్ చేశారు.
అంటే నేను ప్రచారంకి వేరే వేరే విలేజెస్ తిరిగినన్న, సరే నేను మార్నింగ్ వచ్చే టైంకి ఇంటికాడ ఉన్నారు, సో వాళ్ళని నేను వలకరించినా సరే ప్రచారంకి వెళ్దాం రండి అని చెప్పేసి నేను అడిగినా తీసుకొని వెళ్ళినా కూడా. సో వేరే ఊర్లోకి వెళ్ళినప్పుడు ఇంటికి వస్తే నేను ఎట్లా పలకరిస్తా చెప్పండి అన్న.
ఓకే.
నాకు వీలైనంత వరకు నేను చూసుకున్నా, ఇంకా వీలు కాంది నేను ఏం చేస్తా చెప్పు.
ఓకే.
నాకు అక్కడికి మా అమ్మమ్మ కానీ మా పిన్ని వాళ్ళు మా పెద్దమ్మ వాళ్ళందరికీ ఇప్పుడు ఇక్కడికి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే ఇక్కడ రూట్ మ్యాప్ ఉంది ఇక్కడ చెప్పు నువ్వు, అలాగే తిండి తినిపించి పంపించు, ఇక్కడ ఎవరికి వచ్చినా కొంచెం మంచిగా చూసుకొని మా ఫ్యామిలీ వాళ్ళకి చెప్పిన వాళ్ళు కూడా మంచిగా చూసుకున్నారు.
ఓకే. ఇప్పుడు ఎట్లా అనిపిస్తుంది మరి?
న్యూ మ్యారేజ్ అసలు ఎక్కడన్నా టూర్లో అట్లాంటివి ఏమైనా ప్లాన్ చేసిరా?
పోదామని అనుకున్నాం. ఇంకా మా అత్తమ్మ వాళ్ళు అందరం కలిసి అయోధ్య లేకపోతే అక్కడ ఏదన్నా కొంచెం మంచిగా వెళ్తే బాగుంటుంది, కొత్తగా మ్యారేజ్ అయింది కదా అనేసి అనుకున్నాం.
ఓకే
కానీ ఇంకా పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చినాయి కదా, సో ఇంకా వీలవ్వట్లేదు.
ఓకే. ఇప్పుడు barrelakka మన మల్కాజ్గిరి నుంచి పోటీ చేస్తున్నది ఒక ప్రముఖ ఛానల్లో ఒక ఇంటర్వ్యూలో, మళ్ళీ ఇక్కడ నాగర్ కర్నూలు నుంచి పోటీ చేస్తుంది. దానికి కారణాలు ఏంటి అసలు, ఎందుకు ఇక్కడ వేయాల్సి వస్తుంది?
దానికి కారణం ఏంటి అంటే, సరే ఒకవేళ మల్కాజ్గిరిలో వేస్తే ఎడ్యుకేటెడ్ పీపుల్స్ ఎక్కువ ఉంటారు, సో నా బాధ ఈజీగా అర్థమవుతుందేమో అని నేను అనుకున్నా. అక్కడ మనకు సరిగా తెలియ ఏదైనా తెలుసుకొని తిరిగితే బాగుంటుంది అన్న, తెలియంది అక్కడ పోయి అక్కడ చేస్తే కూడా కరెక్ట్ కాదు.
ఓకే
అదొకటి ఒకవేళ బై మిస్టేక్లో విన్ అయితే అక్కడ మంచి చేయాల్సి వస్తుంది. అదేదో ఇక్కడ మన నియోజకవర్గం మనం బాగు చేసుకోవాలి కానీ ఎక్కడో పోయి నిలబడి అక్కడ ఎందుకు చేయాలనేది నాకు మనసుకు అనిపించింది.
ఓకే ఓకే
ఇంకా నా నియోజకవర్గంలో నేను కొట్లాడతా పోరాడతా, ఇక్కడ గెలిచి చేయాల్సింది నేను చేస్తా, ఇంకా ఎక్కడో ఎందుకు నిలబడాలి, ఇక్కడ నిలబడతా అనేసి మనసుకు అనిపించి ఇక్కడ నిలబడిపోయినా.
ఓకే.
ఇక
ఇప్పుడు నామినేషన్ వేసిందా barrelakka ఈరోజు?
వేసేసిన.
ఓకే, నెక్స్ట్ ప్లానింగ్స్ ఏంటి అసలు మీ ఇద్దరు ప్లానింగ్స్ ఏంటి? ఇప్పుడు ఇక్కడ విలేజ్లో ఉందాం అనుకుంటున్నారా లేదంటే హైదరాబాద్లో?
సో
హైదరాబాద్, నాగర్ కర్నూలు, పెద్దపల్లి.
మూడు దత్తకు తీసుకున్నట్టున్నారు కదా.
అంటే చదువుకుంటున్నాడు అన్న, పీజీ చేస్తున్నాడు, నేను కూడా పీజీలో జాయిన్ అయినా. ఇంకా అక్కడ చదువు అయిపోయిన తర్వాత ఒక ఎట్లా వన్ ఇయర్ పడుతుంది కదన్న, అప్పటి వరకు కొంచెం వేరే వేరే చిన్న చిన్న ప్లానింగ్స్ అయితే ఉన్నాయి. సో అవి చేసుకుంటూ ఇక్కడ తిరుగుదాం అనేసి అనుకుంటున్నాం. తర్వాత ఇక్కడికి వచ్చేస్తాం. ఇంకా
ఓకే. మొత్తం మీద మీ మీద ఎవరైతే ఎలిగేషన్ చేసిరో వాళ్ళందరు నోర్లు మూపించిన అనుకుంటున్నారా?
మూపించేసినాం అన్న, మా విషయంలో అయితే మూపించేసినాం.
ఓకే
ఇంకా అన్ని నోర్లు మూపించడం అంటే కష్టమే అన్న, మే మూపేయలేము. ఎంత మంచిగా ఉన్నా ఏదో ఒకటి కట్టబెడతారు ఇక.
ఓకే
సరే మూపియలేము, సరే వాళ్ళ ఇష్టం. ఇంకా మూ నోరన్నా మూసుకొని మూసుకోకపోనన్నా మూసుకోకపోని ఇక అవసరం లేదు.
ఓకే. barrelakka లో వెంకట్కి బాగా నచ్చే అంశం ఏంటి? బాగా అరే నెక్స్ట్ లెవెల్ ఇది, ఇక అసలు ఎవరి దగ్గర ఇట్లుండదు, barrelakka తప్ప ఎవరి దగ్గర ఉండదు అనే ఒక అంశం అనేది ఉంటుంది కదా, అంటే అనిపించిందా లేదా నీకు?
ఏమన్నా ఇప్పటివరకు అయితే అనిపించలే. బాధల నుంచే అన్నీ
అంటే నేనేమంటే అంటే ఆమె థింకింగ్స్ కావచ్చు, ఇంకా సో అండ్ సో ఏదన్నా కావచ్చు, నీకు barrelakka లో బాగా నచ్చే అంశం?
మంచిగా ఆలోచిస్తుంది.
నచ్చని అంశం?
కోపం.
కోపం నచ్చదు. ఓకే. నీకురా?
చెప్పింది వినడు. అంటే నేను ఆలోచిస్తాన్నా, ఈ క్షణం ఆలోచించను, నెక్స్ట్ ఏమైనా జరుగుతుందా బాగా ఆలోచిస్తా. ఏదైనా చేసే ముందు ఏదన్నా ఇప్పుడు ఎగ్జాంపుల్ ఈ రూటు గచ్చులు గచ్చులు ఉన్నది అనుకో, నాకు సెన్స్ ఇది ఏదో ఇక్కడ బొక్క ఉంది ఈడంగా వద్దు గిట్లా పోదామంట, లేదు ఎందుకుంటుంది ఈడంగా పోదాం, ఇంకా అవుతుందా కొట్లాట అవుతుంది. ఇంకా నేను వద్దన్నా నువ్వు ఈడంగా వచ్చినావు, నేను వద్దన్నా నువ్వు ఈడంగా.
ఓకే. బాగా నచ్చేది?
ఇక నచ్చేదంటే ఏమన్నా గొడవ అయినప్పుడు సైలెంట్గా ఉంటాడు.
ఓకే, బాగా కేరింగ్ ఎక్కువనా ఇవి ఇద్దరిట్లల్లో?
హ్మ్.
ఎవరికి ఎవరి మీద ఎక్కువ కేరింగ్ ఉంటుంది?
నేనే ఎక్కువ కేర్ చేస్తా.
అవునా? ఓకే. ఏమన్నా ఇప్పుడు పిల్లలు నెక్స్ట్ ఉంటుంది కదా, ఇంతమంది పిల్లలు కనాలి, అందులో బాయ్స్ ఇంతమంది, గర్ల్స్ ఇంతమంది, ఇదే మన క్యాల్కులేషన్ డిస్కషన్స్ ఏమైనా అయినాయా
నాకు గర్ల్స్ అంటే ఇష్టం అన్న.
వెంకట్కి?
ఎవరైనా ఓకే.
ఎవరైనా ఒకటే.
అంతేనా? మీ ఇద్దరు ఇప్పుడు ఇక్కడ ఎంపీగా పోటీ చేస్తున్నారు కదా, ఇది అయిపోయిన తర్వాత హైదరాబాద్కి వెళ్తారా, ఇక్కడే ఉంటారు?
ఎగ్జామ్స్ ఉన్నాయన్న నెక్స్ట్ పీజీ వెంకటేష్కి. కొంచెం పోయిన ఎలక్షన్ టైంలోనే రాసే రాయాల్సి ఉండే. సో ఎలక్షన్లో తిరగడం వల్ల అవి కొంచెం బ్యాక్లాగ్స్ పడ్డాయి.
ఓకే
సో హైదరాబాద్ వెళ్ళిపోతాం, వెళ్ళిపోయి అక్కడ అవి కంప్లీట్ చేసుకుని మళ్ళీ వస్తాం ఇక్కడ.
ఓకే. మా E ninety six T V media వ్యూవర్స్కి మీ తరపు నుంచి ఏమైనా చెప్పాలి అనుకుంటే, పెళ్లి కాక ముందు నుంచి కనిపిస్తున్నారు మా దాంట్లో, ఇప్పుడు మ్యారేజ్ అయింది కాబట్టి మేము ఫుల్ హ్యాపీ, మీరు ఏదైనా చెప్పాలనుకుంటే మా వ్యూవర్స్కి ఏం చెప్తారు?
చెప్పాలంటే ఏం చెప్పాలి ఒకసారి?
ఏదన్నా ఇప్పుడు ఆల్రెడీ మీరు మ్యారేజ్ కాకముందు నుంచి మా మీడియా దాంట్లో కనిపిస్తున్నారు కాబట్టి, మీరు ఏదైనా ఇప్పుడు మ్యారేజ్ అయింది, మీరు ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేసుకోవాలి, చెప్పుకోవాలనుకుంటే ఏం చెప్తారు మా వ్యూవర్స్ కోసం?
ఈ నైంటీ సిక్స్ మీడియా అయితే మాకు ఎలక్షన్స్కు బాగా సపోర్ట్ చేసిందన్న. సో ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కొంచెం ఈ మధ్య ధైర్య సాహసాలతో కూడిన వీడియోలు అయితే చేస్తున్నారు సంతోష్ అన్న. సో ఇట్లా కొంచెం ధైర్యం చేసి ముందుకు రావడం అంటే చాలా గ్రేట్ అన్న. ఛానల్ని రిస్క్లో పెట్టి ముందుకు రావడం అంటే అది ఇంకా గ్రేట్.
Thank you
సో ఎంతమంది తొక్కాలని చూసినా ఎవరు ఎట్లా చేసినా కానీ ఆయన ధైర్యమే ఆయనని ఇంత దూరం నడిపించుకుంటూ వచ్చిందనమాట. సో ఇలాంటి వాళ్ళకు సపోర్ట్ చేస్తే బాగుంటుంది.
thank you thank you Venkat.
అన్న.
మా వ్యూవర్స్ కోసం నీ నోట్లకే మా ఛానల్ని షేర్ ఇట్లాంటి నీ నోట్లకే చెప్తే కొంచెం, ఎందుకంటే నువ్వు ఓపిక ఎక్కువ కాబట్టి నీ మాట వింటారు.
అంటే ఈ మీడియా ఓనర్ ఈయననే, యాంకర్ ఈయననే.
నా గురించి డబ్బు కొడుతున్నా.
అంటే ఈయన చాలా అనుభవించిండు, అన్నీ చేసిండు.
డప్పేం లేదన్న,
కాకపోతే ఈయన పైన అన్ అన్ని నిందలు వేయడం కానీ అవి ఇవి నెగిటివ్గా స్ప్రెడ్ చేయడం, మోసాలు చేయడం, చాలా బాధలు ఇప్పటికి కూడా సుఖ సంతోషాలు లేకుండా అయిపోతుంది.
మా లెక్కనే ఇక మోసాలు.
కాబట్టి ఈ రకంగానైనా మంచిగా నన్ను ముందుకు తీసుకెళ్ళి మంచిగా ఓ లెవెల్లో పెడతారని కోరుతున్నా.
Thank you. And first of all వీళ్ళిద్దరు ఇలా కలవడం, యాక్చువల్లీ సారీ మ్యారేజ్కి రాలేకపోయినాం కొన్ని కారణాల వల్ల. ఎందుకంటే వీడియో ముఖంగా నేను చెల్లెకి సారీ చెప్తున్నా, ఎందుకంటే చాలా ట్రై చేసినాం పెళ్ళికి రావడానికి, మ్యారేజ్కి చెల్లె చాలా హర్ట్ అయింది. ఓకే, నెక్స్ట్ ఇంకా చెల్లె ఎంపీగా పోటీ చేస్తుంది కాబట్టి నెక్స్ట్ అక్కడ కలుసుకుందాం. ఓకేనా? Thank you.